Lashkar లడాయి చాలండి బడాయి. సికింద్రాబాద్ ని మల్కాజ్గిరి కార్పొరేషన్ లో కలిపితే మరొక ఉద్యమం తప్పదంటున్నాయి విపక్షాలు. సికింద్రాబాద్ ని కార్పొరేషన్ గా ఏర్పాటు చేయాలని brs, బీజేపీ డిమాండ్ చేస్తున్నాయి. సికింద్రాబాద్ ని లష్కర్ పేరుతో జిల్లాగా ఏర్పాటు చేయాలని brs డిమాండ్ చేస్తుంది. మరోవైపు brs కి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు. సికింద్రాబాద్ పై అంత ప్రేమ ఉంటే brs అధికారంలో ఉన్నప్పుడు ముప్పై నాలుగవ జిల్లాగా ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు.
సికింద్రాబాద్ను మల్కాజ్గిరి కార్పొరేషన్లో కలపొద్దంటూ లష్కర్ జేఏసీ ఆందోళనకు పిలుపునిచ్చింది. సికింద్రాబాద్ బచావో అంటూ స్థానికులు భారీ ర్యాలీ నిర్వహించారు. నల్ల జెండాలతో ర్యాలీలో పాల్గొన్నారు. మోండా మార్కెట్, జనరల్ బజార్ మీదుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ తీశారు. మరోవైపు క్లాక్ టవర్కు ర్యాలీగా బయలుదేరిన brs నేతలను పోలీసులు అడ్డుకున్నారు. brs సహా లష్కర్ జేఏసీ నేతలను అదుపులోకి తీసుకున్నారు. శాంతియుత ర్యాలీని ప్రభుత్వం అడ్డుకోవడం తగదన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. జేఏసీ నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టు చేశారని మండిపడ్డారు.
నల్ల జెండాలు కండువలు మెడలు వేసుకొని మా యొక్క సికింద్రాబాద్ హక్కులని కాపాడాలని, సికింద్రాబాద్ బచావో అని ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడినప్పుడు నేను సికింద్రాబాద్ జోలికే పోలేదన్నాడు. బట్ అక్కడ చూస్తే బేగంపేట కానీ, మోండా మార్కెట్ కానీ, నార్త్ జోన్ కానీ, గోపాల్పురం కానీ ఇవన్నీ కూడా మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్లో కలిపిండు. ఆల్రెడీ అక్కడ ఫంక్షనింగ్ జరుగుతుంది. ఇది మా అస్తిత్వం, మా ఆత్మగౌరవం అనేది రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర. మా తల్లిదండ్రుల పేరే మారుస్తామనే విధంగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటువంటి హక్కు అందరికీ ఉంటుంది.
ప్రశ్నించే గొంతుకలను ప్రభుత్వం నొక్కేస్తుందని మండిపడ్డారు brs ఎమ్మెల్యే హరీష్ రావు. శాంతి ర్యాలీని అడ్డుకోవడం తగదన్నారు హరీష్. సికింద్రాబాద్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని, లష్కర్ జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.
అవసరమైతే సికింద్రాబాద్ను జిల్లా చేసే దిశగా ఆలోచన చేయాలి కానీ, సికింద్రాబాద్ ప్రజల మనోభావాల్ని గౌరవించే దిశగా ఆలోచన చేయాలి కానీ, ఈ రకంగా జంట నగరాలని వాటి అస్తిత్వాన్ని చావు దెబ్బ కొట్టే విధంగా ఫ్యూచర్ సిటీ పేరిట, ఫోర్త్ సిటీ పేరిట పనికిమాలిన తుగ్లక్ పనులు చేయకుండా మరి ప్రజల మనోభావాల్ని గౌరవించే దిశగా పోవాలని, అట్లాగే తప్పకుండా న్యాయస్థానానికి పోతాం. శాంతి ర్యాలీ ఇవాళ నిజానికి కొన్ని వేల మంది అనుకున్నాం, కానీ కోర్టు పర్మిషన్ ఇస్తే ఎంత బ్రహ్మాండంగా చేయాలో అంతకంటే గొప్పగా చేసి చూపెడతామని చెప్పి కూడా తెలియజేస్తూ సికింద్రాబాద్ ప్రజలకి మేము చెప్తా ఉన్నాం, ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఒకవేళ తుగ్లక్ పనులు చేసినా దాన్ని తిరిగి మార్చి మీ మనోభావాల్ని గౌరవించే బాధ్యత brs తీసుకుంటుంది.
ktr వ్యాఖ్యలపై మండిపడ్డారు మంత్రి పొన్నం ప్రభాకర్. brs అధికారంలో ఉన్నప్పుడు లష్కర్ జిల్లా ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు పొన్నం.
నేను ktr గారిని సూటిగా అడుగుతా ఉన్నా, సికింద్రాబాద్ అస్తిత్వం ఇవాళ జ్ఞాపకం వచ్చిందా? మల్కాజ్గిరి జిల్లా ఏర్పాటు చేసినాడు, సికింద్రాబాద్ జిల్లా ఎందుకు ఏర్పాటు చేయలేదు అనే ప్రశ్నకు జవాబు చెప్పిన తర్వాత మీరు అడిగే ప్రశ్నలకన్నీ నేను జవాబు చెప్తా. మీరు సికింద్రాబాదును అట్లనే ఉంచి మల్కాజ్గిరి పేరు మీద జిల్లా ఇచ్చినాడు. సోదరుడు శ్రీనివాస్ యాదవ్ గారు కానీ ఇలా బీజేపీ నాయకత్వం ఎందుకు మౌనంగా ఉంది?
ఈరోజు రాజకీయ పరంగా ఒక అంశానికి తెరదీస్తూ సికింద్రాబాద్ అనే ఎజెండాను ఎందుకు పట్టుకొస్తా ఉన్నారు? మేము సికింద్రాబాద్ హైదరాబాద్ సంబంధించిన జిహెచ్ఎంసీ పరిధిని కానీ ఎక్కడ కానీ రెవెన్యూ విధానం లోపల ఎక్కడ మార్పు చేయలే. మేము సికింద్రాబాద్ ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకం కాదు, కానీ మార్పును కూడా మేము ఎప్పుడు చేయలే. ఒకవేళ ప్రజల ఆకాంక్ష పరంగా సికింద్రాబాద్ను పేరు పెట్టండి అని అడిగితే దాన్ని ప్రభుత్వం పరిశీలన చేస్తుంది, కానీ తొలగించు అనే ఆరోపణ పొరపాటు.
సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ సరైనదేనన్నారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. కానీ మల్కాజ్గిరిలోని డివిజన్లను సికింద్రాబాద్లో కలపాలనడం సరికాదన్నారు.
సికింద్రాబాద్ పేరు పెట్టాలనే దానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఇవాళ మల్కాగిరి సెగ్మెంట్లో ఉన్నటువంటి అన్ని డివిజన్లు మల్కాగిరి జిల్లాలోనే ఉన్నాయి. దాన్ని తీసుకొచ్చి ఒక ఎడ్జ్కి కలపాలంటే డిమాండ్ ఏందో దీన్ని నేను వ్యక్తిగా సపోర్ట్ చేయట్లేదు.
ప్రజాభీష్టం మేరకు సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిందేనన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సికింద్రాబాద్ అనేటువంటిది, లష్కర్ అనేటువంటిది చాలా సంవత్సరాలుగా, మరి అనేక సంవత్సరాలుగా మంచి పేరు ఉన్నటువంటి ఏరియా. దీని కేంద్రంగా మున్సిపల్ కార్పొరేషన్ ఉండాలనేది భారతీయ జనతా పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కూడా ఆందోళనలో పాల్గొంటుంది ప్రజలతో కలిసి. కాబట్టి ఇప్పటికే ముఖ్యమంత్రి గారి విషయంలో పునరాలోచన చేసి, మరి ఎందుకంటే ఏదైనా ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు రాజకీయ పార్టీలు కానీ ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాలు తీసుకున్నట్లయితే బాగుండేది. కానీ ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు కార్పొరేషన్ సంబంధించినటువంటి నిర్ణయం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సికింద్రాబాద్ పేరు మీద మున్సిపల్ కార్పొరేషన్ ఉండాలనేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటుకు విపక్షాలన్నీ మద్దతిస్తున్నాయన్న తలసాని ఈసారి కోర్టు అనుమతితో ఆందోళన నిర్వహిస్తామన్నారు.
సెక్రటరియట్ ముంగట కూడా ముఖ్యమంత్రి గారు పా పాదయాత్రలు చేసుకోవచ్చు. చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసులు పెట్టి ఎక్కడిదక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం, న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
సికింద్రాబాద్ విషయంలో విపక్షాలు అపోహలు సృష్టిస్తున్నాయంటున్నారు కాంగ్రెస్ నేతలు. త్వరలోనే అన్ని అనుమానాలను నివృత్తి చేస్తామంటున్నారు.